హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి హార్వెస్ట్కి చాలా వెరైటీగా ఉన్నాయండి వంకాయలు. ఇవాళ కొత్త రకం వంకాయలు మన మిద్దె తోటలో ఫస్ట్ హార్వెస్ట్ అండి ఇది కొత్త మొక్కలకి. చూడండి ఎంత బాగున్నాయో, రౌండ్ వంకాయలు అన్నమాట. ఇగోండి పెద్ద పెద్ద కాయలు వచ్చినాయండి. ఈ కాయలు ఇదండి బెంగళూరు వంకాయ ఏదో అంటారు, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడాను. ఇదిగోండి ఇంకా ఎదుగుతాయి. అయినా ఆ దొమ్మేరు వంకాయ ఏదో అంటారండి ఇది, చాలా బాగుంటది టేస్ట్. ఇంత కాయ అయినా ముదరదండి, లేతగా ఉంటాయి పిక్కలు అన్నమాట. ఇదిగోండి రౌండ్ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, చాలా బాగుంటది అన్నమాట కర్రీ. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. ఇదే కాదు బ్లూ వంకాయలు కూడా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మన వంకాయలు. అలాగే బెండకాయలు దొండకాయలు హార్వెస్ట్ చేద్దామండి ఇవాళ. చాలా ఉన్నాయి చూసారా ఎంత బాగుందో కాయ మాత్రం చూడండి రౌండ్గా. ఇదిగోండి చారు వచ్చిందండి, చారులాగా. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. మనం మిద్దె తోటలో ఇంత బాగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. దీనికి ఎరువులు అలా వేస్తూ ఉంటే మనకు క్రాప్ వస్తుందండి. మనం హార్వెస్ట్ చేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ ఎరువు వేసుకోవాలి. అప్పుడే మనకి ఇది ఒక రకం అండి, వైట్ సారలు అన్నమాట. అన్ని రకాలు ఉన్నాయండి మన మిద్దె తోటలో. చూసారా, ఇది వైట్ మీద సార, అది గ్రీన్ మీద సార వచ్చింది. రకరకాల వంకాయలు అండి మన మిద్దె తోటలో. ఇక్కడ బ్లూ వంకాయలు ఉన్నాయండి, ఆ రెండు చిన్నగా ఉన్నాయి. ఇది ఒకటి హార్వెస్ట్ చేస్తాను, అది మళ్ళీ సరికి రెండు ఎదుగుతాయి. ఇక్కడ ఉన్నాయండి కొత్త మొక్కలు అన్నమాట. ఇదిగోండి మూడు రెండు ఉన్నాయి ఇక్కడ కనిపిస్తున్నాయా. ఇదిగోండి ఈ హార్వెస్ట్ చేస్తాను. ఆకు పురుగు తినేస్తుందండి, రౌండ్గా ఉంటది కదా పురుగు. నీమాయిల్ వర్షాలకి నీమాయిల్ కొట్టాను కానీ వర్షాలు పోయింది, మళ్ళీ ఎండ కాస్తే నీమాయిల్ కొట్టాలి. ఇది ఒకటి కోస్తాను. ఉన్నాయి చిన్నగా ఉన్నాయండి, అదిగోండి చిన్నగా ఉంది ఇది, మళ్ళీ సరికి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి, మళ్ళీ సరికి హార్వెస్ట్ చేద్దాం. అక్కడ ఉన్నాయండి పాత మొక్కలకి చాలా కాయలు ఉన్నాయి.
ఇగోండి వంకాయలు మాత్రం బాగా వస్తున్నాయి. పాత మొక్కలు అన్నమాట ఇవి. పాత మొక్కలైనా బాగానే వస్తున్నాయి చూడండి. చూసారా ఎంత బాగున్నాయో గ్రీన్ వంకాయలు. ఇక్కడ ఒకటి ఉందండి, మళ్ళీ ముదిరిపోద్ది, చిన్నగానే ఉంది, వదిలేస్తాను. ఇక్కడ ఉందండి చాలా పెద్ద కాయ, రెండు కాయలు ఉన్నాయండి. ఇగోండి ఇక్కడ ఉన్నాయి. ఎండాకాలం చెట్టు డల్గా ఉండినాయి కానీ ఇప్పుడు బాగానే వర్షాలకు బాగున్నాయండి వంకాయ మొక్కలు, పాత వంకాయ మొక్కలు. ఎండాకాలం కొంచెం డల్గా ఉన్నాయి. ఇది కొంచెం లేతగా ఉందండి, నేను చేస్తాను. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి రెండు, చాలా బాగా వస్తున్నాయి వంకాయలు మాత్రం. ఇక్కడ ఉన్నాయండి ఈ మొక్కకి రెండు ఉన్నాయి. ఇది ఒకటి వదిలేస్తాను, చిన్నగా ఉంది. ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి. ఇది ఒకటి హార్వెస్ట్ చేస్తానండి. ఇగో పిందెలు చూసారా చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా చాలా పిందెలు ఉన్నాయి చూడండి, గుత్తులు. ఇవన్నీ మళ్ళీ ఈసారికి హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా ఉన్నాయి చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. ఇవి మళ్ళీ ముదిరిపోతాయి. మనకి కేజీ వంకాయలు అయితే వచ్చినాయి. చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేద్దామండి. ఇది చెట్టు చిక్కుడు అన్నమాట. ఇవి కూడా మనకి బాగానే కాస్తున్నాయి. ముదిరిపోయి ఉంచుతాను విత్తనాలకి. ఇంకా వెయ్యాలండి చెట్టు చిక్కుడు. మనకి ఎక్కువ మొక్కలు వేసుకుంటే కర్రీకి సరిపోతాయి. చాలా తక్కువ ఉన్నాయి, రెండే ఉన్నాయి. వెయ్యాలి మళ్ళీ విత్తనాలు. ఇది వంకాయలు వేసి కూడా వండుకోవచ్చండి, చిక్కుడుకాయలు బాగుంటాయి.
ఇవి మాత్రం విత్తనాలు ఉంచుతానండి, ముదిరిపోయినాయి. ఇప్పుడండి బెండకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ ఉన్నాయండి వంకాయలు. అయ్య బాబు, ఈ వంకాయ చూసారంటే చూడండి, ఇది విత్తనాలు దాస్తే బాగుంటుందా? ఇలాంటి విత్తనం మళ్ళీ దొరకదు. ముళ్ళు వంకాయ అండి ఇది. అవును, ఇదే ఫస్ట్ మన మిద్దె తోటలో పెంచడం. ముళ్ళు వంకాయ ఎంత బాగుందో చూడండి. ఇది విత్తనాలు ఉంచేస్తాను, ఉన్న కాయలు హార్వెస్ట్ చేస్తాను. ఇదొకటి, ఆ టైప్ ఒకటి ఉంది. మళ్ళీ మనకి విత్తనం దొరకదు కదా, ఉంచేస్తానండి. ముళ్ళు వంకాయ చాలా పెద్ద కాయలు వస్తున్నాయి, చాలా టేస్ట్ ఉంటాయండి ముళ్ళు వంకాయలు. ఇక్కడ ఒకటి ఉంది. ఇది అసలు వేసినట్టే గుర్తులేదు, మరి ఎలా వచ్చిందో కానీ. మామూలు వంకాయలు వేసాను, ముళ్ళు వంకాయ కూడా వచ్చినాయి మన మిద్దె తోటలో. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకోటి ఉందండి ఇక్కడ, ఇది ఒక రకం అండి. ఇదిగోండి గ్రీన్, గ్రీన్ సారలు అన్నమాట. ఇది ముళ్ళు వంకాయ కాదు ఈ చెట్టు, ఇది కాదు, ఇది మాత్రం ముళ్ళు వంకాయ చెట్టు. ఇది విత్తనం కొంచుతాను, చాలా బాగుంది చూసారా, ఏదో మన కొండ ముంతలాగా ఉంది, చాలా పెద్ద కాయ వచ్చిందండి. ఇంక ఇవి కొత్త మొక్కలండి, పువ్వులతో ఉన్నాయి. ఇదిగోండి పువ్వు, ఇవి వస్తాయి. ఈ బుట్ట అక్కడ పెట్టేసండి, బెండకాయలు హార్వెస్ట్ చేద్దామండి. చాలా బెండకాయలు ఉన్నాయి. బుట్ట తీసుకొస్తానండి హార్వెస్ట్ టేబుల్ దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి బెండ చాలా ఉన్నాయి. టమాటాలు ఉన్నాయండి, నాటు టమాటా రెండు వచ్చినాయి. మళ్ళీ ఈ ఉడత తిన్ చూస్తే తినేస్తుంది. ఎంత బాగున్నాయి చూడండి, ఈ రెండే వచ్చినాయి నాటు టమాటా అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి రెడ్గా. ఇవన్నీ చెర్రీ టమాటాలే. ఇది ఒక్క ముక్కే మనకి నాటు టమాటా వచ్చింది. చెర్రీ టమాటాలు ఎక్కువ ఉన్నాయండి. బెండ హార్వెస్ట్ చేద్దామండి. ముదిరిని ఉంచేస్తాను విత్తనాలకి, లేతవి హార్వెస్ట్ చేస్తాను. ఊరికే ముదిరిపోతున్నాయండి, రెండు ముదిరిపోయినాయి. ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇలాగ ఇరుస్తండి, పలుకుమని ఇరిగింది అనుకోండి సుత, మనకి లేతగా ఉన్నట్టు. ఇంత పెద్ద కాయ కూడా లేతగానే ఉంది.
ఇది చూద్దాం. ఇలా సూత ఇనుపుకోవాలండి. ఇలా ఇరిగిపోయిందంటే మనకు లేతగా ఉన్నట్టు. ఇరిసి చూసుకోవాలి. ఇరగలేదనుకోండి అది ముదిరినట్టు. ఇదిగోండి ఇరుగుతలేదు చూసారా, ఇది ముదిరిపోయింది. ఇది వదిలేయాలి, మనం కోసినా వేస్ట్ కదా, కర్రీకి పనిచేయదు. ఇది ముదిరిపోయింది. ఇలాగేనండి ఒక రోజు హార్వెస్ట్ చేయకపోతే ముదిరిపోతాయి. రెండు ముదిరిపోయినాయి. రెడ్ బెండ కూడా రెండు ముదిరిపోయినాయి. ఇవి అంతండి, చిన్నయే ముదిరిపోతున్నాయి. ఇది ఇరిగిపోయింది కాబట్టి లేతది. ఇది లేతగానే ఉంది. చిన్నయే హార్వెస్ట్ చేసుకోవాలండి. కోత ఎదిగినాయి అంటే ముదిరిపోతున్నాయి. ఇది ముదిరిపోయింది, ఇది ముదిరిపోయింది, ఇది ముదిరిపోయింది. చిన్న కాయలే ముదిరిపోతున్నాయి. ఇంకా మొక్క కాయలేదు. ఇది బెండ మొక్క కానీ క్రాప్ రాలేదు. ఇప్పుడండి కొంచెం దొండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేస్తానండి. మళ్ళీ ఇవి కూడా ముదిరిపోతాయి, పండిపోతాయి అన్నమాట. ఈ రెండు రోజులకే మళ్ళీ హార్వెస్ట్కి వచ్చేసినాయి అండి. రెండు మూడు రోజులు అయింది హార్వెస్ట్ చేసి, మళ్ళీ వచ్చేసినాయి. అటేపు ఉన్నాయి చాలా. ఇదిగోండి కింద వరకు ఉన్నాయి చూసారా. ఓయ్ బాబు, మళ్ళీ దొండకాయలు వచ్చేసినాయి. బాగా కాస్తుందండి ఈ దొండపాదు మాత్రం. నాలుగు రోజులకే హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి, రెండు రోజులకే హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి. దుడతలు తినేస్తున్నాయండి, కొరికి పడేస్తున్నాయి. చాలా కాయలు ఉన్నాయి ఇంకా. సరిగ్గా పట్టుకో. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. పందిరి పైకి లాక్ కట్టారు, అందువల్ల నాకు అందట్లేదు. నేను పట్టుకుంటాను, కోస్తారా. పందిరండి కిందకు వచ్చేసిందని లాక్ కట్టారు, దానివల్ల నాకు అందట్లేదండి. చాలా కాయలు ఉన్నాయి అక్కడ, లోనకున్నాయి. అయ్యో అయ్యో కింద ఇటు అది పందిరి పైకి వెళ్ళిపోయింది, దానివల్ల మనకు అందట్లేదు. అక్కడ మధ్యన ఉంది, రెండు ఉన్నాయి. అయ్యో ఇక్కడ ఆడ దగ్గర దానిపైన ఒకటి ఉంది.
చాలా కాయలు ఉన్నాయండి. మళ్ళీ ఇగోండి ఇక్కడ ఉన్నాయి. ఉడత తినేస్తుందండి. ఇక్కడ ఉన్నాయి చూడండి. దొండకాయలు కూడా తినటం మరిగిందండి ఈ మధ్యన. ఇదిగోండి ఇలా కొరికి పడేస్తున్నాయి, చూపిస్తానండి మీకు. ఇదిగోండి దొండకాయలు కూడా తినేస్తాం. ఇంకేటండి మనకి, దొండకాయలు ఉంచట్లేదు. సపోటా ఎప్పుడు పండింది అప్పుడు తినేస్తున్నాయండి. ఇదిగో కాయ అక్కడ అక్కడ ఎలబడుతుంది చూడండి. చాలా కాయలు ఉన్నాయండి, ఇక్కడ ఉన్నాయి. అయ్యి ఇటు అటు ఈ చివర ఉంది, అది లోనకుంటాయి ఇక్కడ, కానీ కనిపించట్లే. ఒత్తుగా ఉన్నాయి కదా, అందువల్ల ఆకులు కనిపించట్లేదండి. చాలా కాయలు ఉన్నాయి. పైన ఉంది ఒక కాయ ఇక్కడ తాడు మధ్య, అదే కిందకు ఒకటి ఉంటుంది. కింద కాయలు కూడా చాలా వచ్చినాయి. సరిగా చూసారా? దొండకాయలు సరిగ్గా కనిపించవండి కాయలు కోసేటప్పుడు. అంతేనండి. చూసారా, మనకి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కోసేయండి, నాకు అందదు. పందిరి పైకి వెళ్ళిపోయింది కదా, దానివల్ల నాకు అందట్లే. చూసారా మన హార్వెస్ట్ ఎంత బాగా వచ్చింది. ఇవాళ కేజీ వంకాయలు వచ్చినాయండి, అన్ని రకాలు. ఇది ముళ్ళ వంకాయ చూసారా, గ్రీన్ వంకాయ. చాలా వంకాయలు వచ్చినాయండి మనకి ఇవాళ. కేజీ ఉంటాయండి. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి రౌండ్ వంకాయలు. చూసారా, ఇవన్నీ రౌండ్ వంకాయలు, ఈ బ్లూ వంకాయలు.
అన్ని రకాలు ఉన్నాయి మన మిద్దె తోటలో. ఏ చిక్కుడుకాయలండి కొన్ని వచ్చినాయి. వంకాయలు వేసుకొని వండుకున్నా బాగానే ఉంటాయి. కొన్ని దొండకాయలు మాత్రం ఒక అర కేజీ వచ్చినాయి. రెండు రోజులు అయిందండి హార్వెస్ట్ చేసి, మళ్ళీ వచ్చేసినాయి. చూసారా ఎంత పెద్ద సైజు కాయలు దొండకాయలు, చాలా బాగా వస్తుందండి. దొండపాదు మాత్రం బాగా కాస్తుంది. మనకి వారం వారం దొండకాయ కర్రీ, వారంకి ఒకసారి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి దొండకాయ. లేత కాయలు ఇంత పెద్దగా ఉన్నాయండి, పండట్లేదు. బయట తెచ్చిన చిన్న కాయలైనా పండిపోతాయి. అవి నిల్వ ఉంటాయి కదండి, మనం హార్వెస్ట్ చేసిన రోజే వండేసుకుంటాం కాబట్టి పండవు. చూసారా బెండకాయలు ఎంత బాగున్నాయో. ఈ టమాటాలు చూసారు కదండి ఈరోజు వీడియో. మనకి వంకాయలు కేజీ కన్నా ఎక్కువ ఉంటాయి. మూడు రకాలండి, రౌండ్ వంకాయ, బ్లూ వంకాయ, అలాగే గ్రీన్ వంకాయ. చిక్కుళ్ళు కొన్ని, టమాటా రెండు, నాటు టమాటా అండి ఇది. దొండకాయలు అర కేజీ, ఒక కొన్ని బెండకాయలు. మనకి ఈరోజు హార్వెస్ట్. మనకి అలా వస్తూనే ఉంటాయండి ఏదో ఒక కూరగాయలు మన మిద్దె తోటలో కొనుక్కోకుండా ఇలా పండించుకొని మనం ఆరోగ్యంగా తినాలండి. ఎందుకంటే మనకి ఆ ఎరువులతో పండించింది కదా, కెమికల్స్ లేకుండా, అందువల్ల మనకి ఆరోగ్యం అండి ఇలాగ పండించుకొని ఎరువులతో పండించుకొని తింటే. ఒక చిన్న ప్లేస్ ఉన్నా మనం మిద్దె తోట పెట్టుకొని ఇలాగ కూరగాయలన్నా పండించుకోవాలండి. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.